Hi friends, welcome to my channel Kranthi Sajjan. ఇంకా ఈరోజు బ్లాగ్ ఏంటి అంటే ఫ్రెండ్స్, ఇంకా ఇది కార్తీక మాసం కదా, కార్తీక మాసం కాబట్టి నేను మా ఇంట్లో పూజ ఎలా జరుపుకున్నాను, ఏం చేసుకున్నాను అనేది బ్లాగ్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా కార్తీక మాసం సంకటహర చతుర్థి మంగళవారం చవితి రోజు మన విఘ్నేశ్వరునికి, మన వినాయకునికి పూజ జరుపుకుంటే చాలా మంచిదని నేను ఆ రోజు పూజ జరుపుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు శుక్రవారము, మొన్న మంగళవారము 19వ తారీఖు నాడు నేను మా ఇంట్లో పూజ జరుపుకున్నాను ఫ్రెండ్స్. సింపుల్గా ఎలా జరుపుకున్నాను అనేది బ్లాగ్లో చూపిస్తున్నాను. కార్తీక మాసం సంకటహర చతుర్థి ఆ రోజు చవితి వచ్చింది. మన వినాయకునికి శివునికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది ఇంట్లో అని యూట్యూబ్లలో మామూలుగా వీడియో చూస్తుంటే చూశాను ఫ్రెండ్స్. నేను అందుకే ఇంట్లో మన వినాయకునికి శివునికి అభిషేకం అనేది చేసుకున్నాను. ఇంకా ఇక్కడ మా ఇంటి దగ్గర మారేడు చెట్టు ఉంది. ఇంకా విల్వదరి తెచ్చుకున్నాను. మన శివునికి ఇష్టమైన ఆకు విల్వదరి పత్రి ఆకు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా శివునికి అభిషేకం చేసి ఇంకా విల్వదరి ఆకు పెడితే చాలా మంచిది. ఎన్నో కోటి జన్మల పుణ్యం చేసుకుంటే ఈ ఆకు దొరకదు. మా ఇంటి దగ్గర ఉండే నేను ఆకు తెచ్చుకున్నాను. అలాగే గరక కూడా తెచ్చుకున్నాను. ఇంకా పువ్వులు తమలపాకులు కూడా అన్నీ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా పువ్వులు అన్నీ తెచ్చి పెట్టేసుకున్న తర్వాత పంచామృతం కూడా చేసేసుకొని ఇక్కడ శివుడికి విఘ్నేశునికి కూడా అభిషేకం చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకు ఈరోజు అభిషేకం చేసుకుంటున్నాను అంటే, ఇలా పూజ ఎందుకు చేశానంటే, ఈరోజు మంగళవారం సంకటహర చతుర్థి చవితి వినాయకునికి ఇష్టమైన రోజు. ఇలా గణపయ్యకు శివునికి అభిషేకం చేసుకుంటే మనకు చాలా మంచిదని నేను యూట్యూబ్ వీడియోస్లలో పంతులు గారు చెప్తే చూసి ఇక నేను ఇంట్లోనే సింపుల్గా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా మంగళవారం నాడు ఇలా మన కార్తీక మాసంలో సంకటహర చతుర్థి ఆ రోజు చవితి వచ్చింది, సంకటహర చతుర్థి. మళ్ళీ ఆ రోజు శివుని ఫ్యామిలీ అంతా కలిసిందంట. ఇంకా శివయ్య గణపయ్యకు అభిషేకం చేసుకుంటే మనకు ఆర్థిక సమస్యలు ఉన్న, ఇంట్లో అప్పుల బాధలు ఉన్న, సంతాన ఫలం లేని వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, చాలా నెగిటివ్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇలా పూజ చేసుకుంటే ఇంట్లోనైనా మనకి మనం అనుకున్న కోరిక మనసులో అనుకొని ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిది, మన కోరిక కూడా నెరవేరుతుందని అన్నారు. అందుకే నేను ఇలా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అభిషేకం అయిన తర్వాత ఇంకా శివయ్యకు మంచిగా అలంకరణ అంతా చేసేసుకొని ఇంకా ఇక్కడ విల్వదరి పత్రి గణపయ్యకు గరక అన్నీ పెట్టేసుకున్నాను, పువ్వులు పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అలా చేసుకుంటే మంచిది అని అన్నారు. యూట్యూబ్లో చూసా వీడియోలలో పంతులు కానీ ఇన్స్టాలో వీడియోస్లలో చెప్తూ ఉంటే నేను చేసుకున్నాను. మళ్ళీ కార్తీక మాసం మంగళవారం సంకటహర చతుర్థి చవితి వచ్చింది కాబట్టి ఆ రోజు ఇలా చేసుకుంటే చాలా మంచిది అని నేను చేసుకున్నాను అంతే ఫ్రెండ్స్.
ఇంకా నేను మార్నింగ్ అంతా పూజ అంతా చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అభిషేకము, దేవునికి అలంకరణ అంతా పూజ మంచిగా మార్నింగ్ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి పిండి ప్రమిదాలు చేసేసుకొని ఒక 5 పిండి ప్రమిదలు చేసుకున్నాను. గోధుమ పిండితోటి 5 ప్రమిదాలు చేసేసుకొని ఇంకా ఇలా ఈవినింగ్ టైంలో మళ్ళీ 5 పిండి ప్రమిదలు చేసేసుకొని దీపారాధన చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మంచిగా ఒక 2 తమలపాకులు పెట్టి ఒక పిండి ప్రమిదం పెట్టి పువ్వొత్తులతోటి ఇంకా నువ్వుల నూనెతోటి వెలిగించుకున్నాను, దీపారాధన చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక మధ్యలో ఒక ఉసిరికాయ పెట్టాను చూడండి, ప్లేట్లో పువ్వులతో అలంకరణ చేసి మంచిగా ఈవినింగ్ టైంలో చేసుకున్నాను. నాకు మంచిగా మనశ్శాంతిగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది ఫ్రెండ్స్. మళ్ళీ బయట మన తులసి కోట దగ్గర 365 ఒత్తులు వెలిగించుకున్నాను ఫ్రెండ్స్. సంకహర చతుర్థి రోజు వినాయకునికి ఇష్టమైన రోజు. ఆ రోజు నోము కూడా పట్టుకుంటారంట ఫ్రెండ్స్. 3 వీక్స్, 5 వీక్స్, 21 వీక్స్ అలా పట్టుకుంటారంట. నేను నోము అదేం పట్టుకోలేదు. ఇంకా మన కార్తీక మాసం మంగళవారము ఇలా చేసుకుంటే మంచిదని నేను ఇంట్లోనే ఇలా చేసుకున్నాను. మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ ఇంకా పిండి ప్రమిదాల దీపాలు పెట్టేసుకొని మన తులసి కోట దగ్గర 365 ఒత్తులు వెలిగించుకున్నాను. ఇంకా కార్తీక మాసంలో ఇలా మనకి ఇంట్లో కానీ పూజలు చేసుకుంటే చాలా మంచిది. ఇంక ఎందుకంటే కార్తీక మాసం అంతా శివయ్యకు ఇష్టమైన రోజులు. దేవుళ్ళు కార్తీక మాసంలో సంచరిస్తారంట. మన శివయ్య కానీ దేవుళ్ళందరూ కింద సంచరిస్తారంట. ఏది మనం పూజలు చేసుకున్నా చాలా మంచిది. ఇంట్లో చేసుకున్నా సరే మనస్ఫూర్తిగా చేసుకుంటే చాలు ఫ్రెండ్స్. ఇంకా టెంపుల్కి వెళ్ళాలి, బట్ నేను టెంపుల్కి వెళ్ళలేదు, మాకు ఇక్కడ దగ్గరలో లేవు, మా హస్బెండ్ కూడా ఉండాలి. ఇంక ఇంట్లోనే చేసుకున్నాను. మార్నింగ్ అంతా ఇంట్లో చేసుకొని ఈవినింగ్ చేసుకున్నాను. ఇది ఈవినింగ్ 365 ఒత్తులు వెలిగించుకున్నాను తులసి కోట దగ్గర. మీరు ఇంట్లో పూజలు ఎలా జరుపుకుంటున్నారు? మన కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేసుకున్నాను? కార్తీక పౌర్ణమి మొన్న కార్తీక పౌర్ణమి 3వ సోమవారం పూజ చేసుకున్న ఆ బ్లాగ్ కూడా అతి త్వరలో కమింగ్ సూన్లో పెడతాను ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చినైతే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీ లైక్ అనేది చేయండి, బ్లాగ్ అందరికీ రీచ్ అవుతుంది. ఇంకా ఇలా గుడికెళ్ళి కూడా అభిషేకము, వినాయకునికి అభిషేకము అలా హోమం చేసుకుంటే మంచిది అన్నారు. ఇంట్లో చేసుకున్న మంచిది కాబట్టి నేను ఇంట్లోనే ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. బాయ్.